హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మొన్న తిరుపతి వీడియో పెట్టిన కదా, ఈరోజు దాని కంటిన్యూ అనమాట. చెన్నై ట్రిప్ ఇది. అది రెడ్ కలర్ది కోట్ అనమాట. ఇది వచ్చేసి అక్కడ పక్కకు యూనివర్సిటీలా అనమాట. ఇవన్నీ చాలా ఉన్నాయి అక్కడ. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కట్టినవి అనట ఇవన్నీ. పాతది ఊరు, పాత ఊరు మొత్తం ఇట్లా ఇవన్నీ అట్లనే ఉన్నాయి అనమాట అక్కడ కోర్టు. తర్వాత ఇది వచ్చేసి గేట్లకి వెళ్ళి జయలలితది ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి అప్పుడు ఉండే కదా, ఆమెది సమాధి అనమాట. తర్వాత బీచ్లోనే ఉందన్నమాట ఆమెది సమాధి. ఇది వచ్చేసి బీచ్ అనమాట, మెరీనా బీచ్ అంటారు దీన్ని. అయితే ఇంకా సాయంత్రం వెళ్ళాం అనమాట. అక్కడ తిరుపతిలో దర్శనం చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఇక్కడికి వచ్చినాం అనమాట మేము. ఇక కొంచెం సాయంత్రం పూట కొంచెం ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనేసి వచ్చిన తర్వాత ఇంకా మా వాళ్ళు ఇక అందరూ గుర్రం మీద ఎక్కిరనమాట. గుర్రం మీద ఎక్కితే వాళ్ళు ఒక్కరికి 50 రూపీస్ తీసుకున్నారు. ఎంతసేపు కాదు, ఒక 5 నిమిషాలు కూడా లేదు, ఒక 3-4 నిమిషాలు అట్లా కొంచెం దూరం తీసుకుపోయి తీసుకొచ్చిరనమాట. ఇక మా వాళ్ళు ఆడ బీచ్ ఎట్లుందంటే ఇట్లా వెడల్పు లేదనమాట, లోతు ఉంది. ఇట్లా ఉంటే డేంజర్, లోపల గుంజుకపోతుంది అనమాట మనుషుల్ని. నేనైతే దిగలేదు, ఇగో ఇట్లా కొంచెం సెల్ఫీ వీడియో తీసుకున్నా అంతే దిగినట్టుగా. తర్వాత వచ్చేసి ఇంకా ఈడ రామచిలుక జోషి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి తెల్లగా అక్కడ లైట్లు కనిపిస్తున్నాయి కదా, తెల్లది, అది జయలలిత సమాధి అనమాట. ఇక మేము దగ్గరికి పోలేదు, ఆ బీచ్లోనే లేట్ అయిపోయింది. ఇక్కడనేమో ఇంకా తినాలి కదా, నైట్ అయిపోయింది, 9:30 అయింది. 10 గంటలకే తమిళనాడులో క్లోజ్ చేస్తారట రెస్టారెంట్లు అన్నీ. అయితే ఇక అక్కడ పోయినాక ఇక సీ ఫుడ్ తినాలి కదా, సముద్రం ఒడ్డుకు అన్నీ ఇక సీ ఫుడ్ తింటే బాగుంటుంది అనేసి ఫిష్ ఆర్డర్ చేసినాం అనమాట. ఫస్ట్ ఒకటి అది ఇక తిన్న తర్వాత ఇంకా ప్రాన్స్ ఫ్రై ఆర్డర్ చేస్తే వాళ్ళు ఏం చేసిర్రు, ఫ్రై మొత్తం ఏదో వాళ్ళు వాటర్ పోసిర్రు, ఏం చేసిర్రు, మిరియాలు వేసిర్రు, ఇచ్చిర్రు అనమాట. అస్సలు బాగాలేదు. ఇదేమో ఫిష్ కర్రీ, బోన్లెస్ ఫిష్, ట్రాన్స్పరెంట్గా అనిపిస్తుంది కదా, అందులో కార్న్ఫ్లోర్ వేసి ఎల్లిపాయ అది వేసి ఇచ్చిర్రు అనమాట. అస్సలు బాగాలేదు. ఇక అక్కడ తిని పోయిన తర్వాత పడుకొని పొద్దున్న లేచి రెడీ అయ్యి మళ్ళా అక్కడ గుడికి పోయినాం అనమాట. ఇక్కడ శివుడు జపం చేసిందట, ఇది రీసౌండ్ వస్తుందన్నమాట అందులో. అయితే ఇంకా మా మరిది కొంచెం సేపు కూర్చొని చూసిండనమాట, వచ్చిందట. ఇక అక్కడ గైడ్ను పెట్టుకోవాలన్నమాట మనము. మనకు తమిళ్ రాదు కదా, వాళ్ళకు తెలుగు రాదు, ఎవరో కొంచెం అట్లా వాళ్ళకు కూడా తెలుగు కరెక్ట్ ఏం వస్తలేదు. తర్వాత వచ్చేసి ఇదేమో కృష్ణుంది వెన్న అట, వెన్న స్టోన్ అట ఇది. అది దేనికి సపోర్ట్ లేకుంటే నిలబడ్డది అనమాట బండ మీదనే. అది గట్టిగా ఉంది. అందరం మా వాళ్ళు ఫోటోలు దిగిరిడగా. వెన్న స్టోన్ అంటారట అది కృష్ణుంది. నేను కూడా కొంచెం ఫోటో వీడియో తీసిన అనమాట. నేను కూడా దేని సపోర్ట్ లేకుండా ఉందనమాట. ఇదేమో భీముని వంటగదట ఇది. ఇది వచ్చేసి శివుడు అనమాట. పూజలు ఏం జరిగాయి అనమాట అక్కడ. ఇది వచ్చేసి కృష్ణుని వెన్న బావి అనమాట. ఇది వెన్న తీసిరట అప్పట్లో. ఇది పూజలు అయితే ఎక్కడా జరిగాయి అనమాట. ఇది వచ్చేసి నంది. సగం ఎక్కిన తర్వాత వదిలేయమంటే ఇంకా వదిలేసి వచ్చిరట అప్పట్లో. ఇదేమో గుడికి పోయినాం అనమాట. ఇది ఒక గుడి ఉందన్నమాట ఊర్లో. మేము పోయేటప్పటికి క్లోజ్ అయిపోయింది. ఈ వెనక నుంచి పోయి ఇక కొంచెం దండం పెట్టుకొని పోయినాం అనమాట. ఇంకా ఇవి వచ్చేసి 5 రథాలు. అర్జున రథం అనమాట ఇది. ఇక అన్నీ ఆడ మనకు తెలుగు తమిళ రాదు కాబట్టి ఇంగ్లీష్లో ఇట్లా రాసి పెట్టిర్రు. అందరు ఇంగ్లీష్ అయితే కొంచెం ఇక అందరికి వస్తుంది కాబట్టి రాసి పెట్టారు అనమాట. అది అర్జున రథము, ఇది ద్రౌపది రథము. పేర్లు చెక్కి పెట్టి ఇట్లా రాళ్ళ మీద పెట్టి పెట్టిర్రు అనమాట. ఇది అర్జున రథము, 2 సార్లు వచ్చింది కదా. మంచిగా ఉన్నాయి అనమాట. ఇక కొంచెం చూడదగినవి ఇవన్నీ. ఇదేమో భీమరథము, ఇదన్నమాట భీమరథము. ఇదేమో నకుల సహదేవ రథం అనమాట. ఏ రథం కాడ వాళ్ళ పేర్లు పెట్టి పెట్టిర్రు అనమాట. అందరికి అర్థం కాదు కదా అనేసి అన్ని పేర్లు పెడితే మంచిగా చదువుకొని అరే ఇవి ఇది అని చెప్పుకొని కూడా ఈజీగా ఉంటుంది అనేసి. ఇదేమో ధర్మరాజ రథం అనమాట. 5 ఉన్నాయి అనమాట లైన్గా. ఒకటి పక్కకు ఉంది, ఇట్లా ఒకటి పక్కకు ఉంది, 4 లైన్ ఉన్నాయి అన్నట్టు. చాలామందే ఉన్నారు కానీ ఎండలు అయితే చాలా ఉన్నాయి ఆడ తమిళనాడులో. మనకు కొంచెం వర్షాలు పడి చల్లగా అయింది కానీ మేము 2 రోజులకే మొత్తం కర్రగా అయిపోయినాం. అక్కడ లైట్ హౌస్, చెన్నైలో లైట్ హౌస్ ఎదురుగా కనిపిస్తుంది కదా పోడు, అది లైట్ హౌస్ అట. ఇంకా అక్కడ ముందు పోయిన కాడ తీసుకున్నాం కదా టికెట్లు, అవే టికెట్లు 200 అట ఒక మనిషికి. ఇక్కడ కూడా బీచ్లకు పోనీకి అనమాట ఇవి. ఇక ఇక్కడ కూడా అవే టికెట్లు అనమాట. ఇక టికెట్లు చూపించి పోవాలి ఇక్కడికి. అక్కడ ఎదురుగా ఆటోలాగా కనిపిస్తుంది కదా, ఎవరన్నా చేతగానోళ్ళు, ముసలోళ్ళు, ఎవరన్నా తిరగనీకి ఓపిక లేని వాళ్ళు ఇంట్లో ఎక్కించుకొని పోయి చూపిస్తారనమాట. అంతా ఒకటి ఉందన్నమాట, ఆటో లాగానే ఉంది. అందులో ఎక్కితే మొత్తం కొంచెం దూరం బాగా నడవాలన్నమాట. ఇది వచ్చేసి స్టోన్ టెంపుల్, ఇది బీచ్లు ఉంటుంది ఈ గుడి. ఇది కూడా శివాలయమే. అసలు ఏ వీటిలోకి పూజలు జరగాయి అన్నట్టు. మామూలుగా ఇక చూడడానికి అందరు పోతే విజిట్ చేయడానికే అన్నీ. ఇంకా పావురాలు అంతా ఆగమాగం ఉందన్నమాట అక్కడ. చూడడానికి, చూసి ఇక ఎంజాయ్ చేయడానికే. ఇక అందరు ఫోటోలు దిగుతారనమాట పైన గుడి దగ్గర చుట్టూ. ఇది వచ్చేసి ఇంకా ఆడ గుడికాడికి పోయి వచ్చిన తర్వాత ఇక బీచ్లకు పోయే తొవ్వ అనమాట ఇది. ఇది కూడా చాలా దూరం నడవాలి. ఇవన్నీ అమ్ముతారు ఆడ. ఇక గవ్వలతోటి దండలు, బీచ్ పక్కకే కదా, ఇక గవ్వల దండలే ఉంటాయి ఆడ, ఏమి ఉండవు.
ఇక కొంచెం హాఫ్ కిలోమీటర్ పైనే నడవాలి. ఇక్కడ కూడా గుర్రాలే ఉన్నాయన్నమాట. రాత్రి అక్కడ ఎక్కిరు కదా. ఇదేమో మహాబలిపురం అనమాట. ఇది ఇప్పుడు నేను చెప్పిందంతా రథాలు అవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా మహాబలిపురము. ఫస్ట్ చెప్పలే కదా. ముందేమో నైట్దేమో చెన్నై బీచ్, ఇదేమో మహాబలిపురం బీచ్ అనమాట. ఇక్కడ కూడా అంతే డేంజర్గా ఉంది. మొత్తం లోతు ఉందన్నమాట బీచు. ఇట్లా వెడల్పు ఉంటేనేమో మంచిగా ఉంటుంది అనమాట. లోతు ఉంటే లోపలికి గుంజుకపోతుంది అనమాట. మా వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేసి, నేనైతే అసలు దిగని కూడా దిగలే అందులకు. అగో ఇట్లా గుంజుకపోతుంది చూడండి, ఎట్లా గుంజుకపోతుందో, గుంజుకపోతుంది మనుషుల్ని. ఇట్లా కొస్సకు నిలబడ్డా కానీ ఇట్లా నీళ్ళ తెప్ప బాగా ఇట్లా హైటు లేస్తే లేచి పైన పడి ఇట్లా గుంజుకుపోతుంది అనమాట. ఇక మా వాళ్ళు అయితే ఎన్నిసార్లు పడ్డారో, కొంచెం ముఖాలకు ఉష్క దెబ్బలు తగిలినాయి. నేనేమో మొత్తుకుంటా ఉన్నా పైకి రారి పైకి రారి అని, కానీ మా వాళ్ళు అసలు రాలేదు. గంటన్నర సేపు బాగానే ఎంజాయ్ చేసిర్రు. అగో మునిగిపోతురు చూడుర్రి. నేను ఈడ కూడా పైననే నిలబడి కొంచెం సెల్ఫీ వీడియో తీసిన అనమాట. లోపలికైతే అస్సలు వెళ్ళలేదు భయమై. అయినా కానీ జలుబు అయింది బాగా, నీళ్ళు వాతావరణం పడక. ఇగో ఇవన్నీ అవి గవ్వలు ఉంటాయి కదా, శంకులు దండలు ఉంటాయి చూడు, అవే అవి చాలా ఉన్నాయి అక్కడైతే. మహాబలిపురము, చెన్నై మెరీనా బీచ్ అంతా సేమ్ ఉంది. అవి లోతు ఉన్నాయి, ఎంజాయ్ చేయడానికైతే ఏమి ఉండదు. మా ఊర్లో ఉన్న వాళ్ళు అయితే మా దగ్గర వాళ్ళు చెన్నై బీచ్లో అప్పుడు సునామీ వచ్చినప్పుడు కొట్టుకుపోయారు అనమాట. నలుగురు ఫ్యామిలీతోటి పోయిర్రు. పేరెంట్స్ ఇద్దరు అందులోనే మునిగిపోయారు అనమాట. పిల్లలు ఇద్దరు బయటికి వచ్చిర్రు. ఇప్పటి వరకు ఇంకా వాళ్ళకి ఏం లేదు కూడా. ఇక చాలా సంవత్సరాలు అయింది కదా సునామీ వచ్చి. అది మెరీనా బీచ్లో జరిగిందనమాట. అగో ఎట్లా మునిగిపోతుర్రు చూడండి మా వాళ్ళే వాళ్ళు. అయినా కానీ వస్తూనే లేరు. అగో నీళ్ళ తెప్పకు పడిపోతుర్రు, అందులోనే నిలబడుతుర్రు. ఇట్లా వస్తున్నాయి తెప్పలు నీళ్ళు. ఒక గంట సేపు వీళ్ళేం వేరే వాళ్ళు అనమాట. అక్క మమ్మల్ని కూడా అది కొంచెం వీడియో మీ యూట్యూబ్ తెలుగు వాళ్ళే అనమాట వీళ్ళు, ఎక్కడోళ్ళో తెలియదు. మీ వీడియోలో మమ్మల్ని కూడా పెట్టుమని అన్నారనమాట. అయితే వీళ్ళని కూడా కొంచెం వీడియో తీసిన అనమాట. అగో వాళ్ళ కూడా ఇట్లా పక్క గుర్రు కదా, గుంజుకపోతుంది అనమాట. ఇక అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి ఇక ఒక రెస్టారెంట్కి పోయినాం అనమాట. ఆడ ఎడ్ల బండి ఉంది, కింద ఒకటి ఉంది, పైన కూడా ఒకటి ఉంది అనమాట. అది కూడా కొంచెం వీడియో తీసిన. ఇంకా తీసి ఇక వీళ్ళకు మెనూ చూస్తుర్రు అనమాట, ఏమేమి తిందామనేసి. మా వైష్ణవి అయితే చికెన్ బిర్యానీ తింటుంది, ఏడి పోయినా ఫిష్ తినదామె. ఇక మేమైతే ఇక ఫ్రాన్స్ బిర్యానీ చెప్పినాము. ఇక ఆమె ఒక్కతి చికెన్ బిర్యానీ చెప్పింది అనమాట. చికెన్ బిర్యానీ ఇంకా తినాలి నాన్న అంటే, ఎందుకు ఏం అవసరం లేదులే అంటుంది అన్నట్టు.
ఇక ప్రాన్స్ బిర్యానీ మేము తీసుకున్నాము. ఎందుకు తీస్తున్నా వీడియో అంటుంది నన్ను. ఆమె ఒక్కతే ఇక చికెన్ బిర్యానీ తీసుకుంది అనమాట. అంత స్పైసీగా అయితే ఏం లేవు. మన హైదరాబాద్ బిర్యానీ మీదకి ఏది రాదు అస్సలు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అన్నీ సప్పగా తీయ తీయగా, అంత ఏమేస్తారో వాళ్ళు ఏమో తెలియదు. అసలు బాగాలేదు ఫుడ్ అయితే. మాకు ఫుడ్ తోటి చాలా ఇబ్బంది. ఉల్లిగడ్డ నిమ్మకాయ తీసుకురమ్మంటే వాడు ఇగో ఇట్లా సన్న కట్ చేసిన పెరుగు కలిపిన ఉల్లిగడ్డ తీసుకొని వచ్చిండనమాట. మన దగ్గరనేమో నిమ్మకాయ ఉల్లిగడ్డ మంచిగా కట్ చేసుకొని తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర అట్లుంటాయట, అట్లా తెచ్చిర్రు అనమాట. ఇక తినేసిన తర్వాత ఇక మళ్ళీ బయలుదేరినాము. 5 గంటల 5 అయింది అప్పుడు వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇక వర్షంలో నెమ్మదిగా వచ్చినాం. వచ్చిన తర్వాత లాస్ట్కు ఇక కాలువ ఆంధ్ర అనమాట. ఇది కాలువట ఊరు పేరు. ఇక ఆడ ఆగినాం అనమాట. దాబా ఉంది. 10:30 11 అయింది అక్కడ. ఇక మళ్ళీ ఏమన్నా కొంచెం తిని బయలుదేరదాంలే అనేసి 11 ఓ క్లాక్ అట్లా ఆగినాం అనమాట. అక్కడ మంచిగా ప్రశాంతంగా బాగుందనమాట, నీట్గా. ఇక దాబా అనమాట. ఏమన్నా రొట్టెలు ఏదో ఒకటి తిందాంలే అనేసి ఆగినాం అనమాట. ఇక లోపల కూర్చుందామంటే మనం ఏనైనా హైదరాబాద్లో ఊరికే లోపలనే కూర్చొని తింటాం కదా, బయట కూర్చొని తిందాం అనేసి ఇట్లా మంచాలు వేసిర్రు అనమాట. మంచాల మీద ఇట్లా చెక్కలాగా పెట్టి దాని మీద పెట్టుకొని తినాలి కూర్చొని, అటొకరు ఇటొకరు. అన్నీ మంచాలే ఉన్నాయి అక్కడ. ఇక ఆడ కూర్చున్నాం అనమాట బయటనే. మంచిగా అనిపించింది ప్రశాంతంగా. బండ్లు పోతూ ఉంటే లైట్ల వెలుగులు, మెయిన్ రోడ్కే కదా, మంచిగా అనిపించింది. ఇక ఫస్ట్ ఒక స్పైసీ చికెను పుల్కాలు ఇచ్చిండు. తర్వాత ఇదేమో పంజాబీ చికెన్ అట, చీజ్ వేసిండు వాడు, ఎగ్ చికెన్ వేసిండు. టేస్ట్ బాగానే ఉంది కానీ మొత్తం చీజ్ చీజే ఉందన్నమాట పుల్కాలు. ఇక తర్వాత బటర్ చికెన్ అట, బటర్ చికెన్ ఇచ్చిండు. బటర్ చికెన్లో అయితే మొత్తం కోడిగుడ్లే ఉన్నాయన్నమాట. పలగొట్టి కొంచెం ఫ్రై లాగా వేసి చికెన్ ముక్కలాగా కనబడతాయి అన్నట్టుగా వేసిండేమో వాడు. ఇంకా అది కూడా టేస్ట్ బాగానే ఉంది. ఇక అందులో చికెన్ ముక్కలు లేవన్నమాట, ఎగ్ పీస్లే ఎక్కువ ఉన్నాయి. ఇదేమో స్పైసీ చికెన్ అట, ఇది ఇచ్చిండు అనమాట ఒకటి. ఇక అంత తిన్నాము. ఇక తిన్న తర్వాత సరిపోకపోతే ఒక్క ప్లేటు 7 మంది ప్లేస్లో ఒక్క జీరా రైస్ తీసుకొని తిని ఇక లాస్ట్కు థమ్స్అప్ తీసుకొని ఇక షేర్ కొట్టుకుంటారు అనమాట పెద్ద డాడీ కూతురు. ఇక థమ్స్అప్కి ఇట్లా తాగి ఇక మళ్ళీ బయలుదేరినాం అనమాట హైదరాబాద్కి. వచ్చేటప్పటికి పొద్దున 6:30కి ఇంటికి వచ్చినాం. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.